Urea విషయంలో వాస్తవాలను వక్రీకరించి లేని కొరతను సృష్టిస్తున్నారని డక్కిలి సొసైటీ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు అన్నారు. తిరుపతి జిల్లా డక్కిలి మండలం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్ర నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఉందంటూ వైసీపీ చేస్తున్న ప్రచారం అవాస్తవం అన్నారు. కేవలం రైతులను భయాందోళనకు గురిచేసి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతోనే వైసీపీ విష ప్రచారానికి తెరలేపిందని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని మా నాయకుడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో ఎరువుల సరఫరాలో పక్కా ప్రణాళికతో వ్యవహరిస్తోందని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో సామాన్య రైతులను భయపెట్టి ఒక్క బస్తా యూరియా కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్న వైసీపీ వాళ్లే వందల కొద్ది బస్తాలను బ్లాక్లో అమ్ముకున్న ఘనత వైసీపీ నాయకులదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూరియా రాదు, యూరియా రాదు అని ఒక పెద్ద ప్రాబ్లం చేస్తున్నారు,
అది అవతల వాళ్ళు భయాందోళన
ప్రచారం, జస్ట్ ప్రచారం,
పెద్ద ప్రచారం
చేస్తున్నారు, బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు
ప్రచారం మళ్ళీ గవర్నమెంట్
జరుగుతుంది.
గవర్నమెంట్ పై.
సార్, యూరియా అయితే మనకి ఏం కొరత ఉండదు.
కూర్చోమ్మా.
మంచి మాట చెప్పావు, మంచి నిర్ణయం చెప్పావు.
మంచి మాట చెప్పారు.
మీరు వచ్చినటువంటి రైతులందరికీ కూడా గతంలో మాదిరి ఒక్కొక్క రైతుకు 20 బస్తాలు 30 బస్తాలు అనేది కుదరదు. కార్డు ఉండే ప్రతి రైతుకు కూడా మనం ఇస్తాం.
కార్డు ప్రకారం, డోసేజ్ ప్రకారం మనం ఇస్తాం.
పోతే ఇంకోటి కూడా చెప్పండి, మేము పై అధికారుల దగ్గర చెప్పిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. కార్డు లేనటువంటి వ్యక్తులు అంటే ఎస్సీలు రైతులు కూడా ఉన్నారు, బీసీలు ఓసీలు కూడా ఉన్నారు, అందరికీ ఉన్నాయి.
ఓసీలు అందరికీ ఉన్నారు.
అంటే వాడు 2 ఎకరాలు అనాదేమో సాగు చేసుకుంటుంటాడు, వాడు పట్టా ఉండదు. మీరేమంటే కార్డు అంటారు, అంటే 2 ఎకరాలు కూడా రాసి కార్డు ఇవ్వండి, ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
మన సఫిషియెంట్గానే వాళ్ళు ఏం చేస్తున్నారు.
చేస్తాం.
దాస్తున్నాను 5.5 రూపాయలు పని చేసి బాబు నేను.
అదే అది కూడా మీరు అయింది.
కానీ
లేదు లేదు ఆధార్ కార్డు నోట్ చేసుకుని మీకు ప్రాబ్లం లేకుండా, ఆ ఆధార్ కార్డు అనేది అందరికీ ఉంటున్నది. ఇప్పుడు ఆధార్ కార్డు నోట్ చేసుకొని ఆయనకు 2 ఎకరాలు చెప్తే విచారించుకొని మీరు ఆ 2 ఎకరాల ద్వారా సబ్సిడీగా ఇవ్వండి. ఎక్కడ ప్రాబ్లం రాకూడదు. మీకు కావాల్సింది ఎన్ని టన్నులు కావాల్సింటే శాసనసభ్యులతో మాట్లాడి, ఎండిసి చైర్మన్తో మాట్లాడతాము, అవసరం అయితే కలెక్టర్తో మాట్లాడించి మీ జేడీ గారితో కూడా మాట్లాడించి క్వాంటిటీ అయితే తెప్పిస్తాం.
మీ రూల్ ప్రకారం అటువంటి అటు పనిచేయడం ఎవరు రావనే చెప్పినాం.
పనిచేయండి, ఏం చేస్తాము?
అమ్మా గవర్నమెంట్
ఎందుకంటే
అవసరం లేదు ఇప్పుడు ఉండదు, కార్డు ప్రకారం సిస్టమ్ ప్రకారం చేస్తున్నారు.
పెట్టిందంటే ఎవరిని అనుమానం ఏంటంటే మామూలు పేపర్ మీద రాసుకున్న స్టాంప్ పేపర్ కావచ్చు, కౌలు రైతులు
కౌలు కూడా ఇస్తున్నాము. స్టాంపులు ఉన్న
అన్నిటికీ ఇస్తున్నారు.
కావచ్చు,
అగ్రిమెంట్స్ ఉన్న అన్నిటికీ
ఓకే
1 ఊరికే
తీసుకుంటున్నాం.
రాసుకోను నేను కూడా
1 రూపాయల స్టాంప్ పేపర్ మీద
ఇబ్బంది
రాసుకోను.
మీరు రాసిచ్చుంటే 1 పై లేకపోయినా కూడా వాళ్ళు ఇస్తున్నారు.
లేకుండా అందరూ చెప్పినట్టు పెద్ద.
ఓకే,
ఎందుకంటే నేను తొందరపడలేదు, మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి, సెకండ్ ట్రిప్ వస్తుంది. కార్డులు కూడా 4000 కార్డులు వచ్చాయి ఫస్ట్, అయిపోయినాయి.
ఇప్పుడు ఎట్లమ్మా కార్డులే?
మళ్ళీ కార్డులు మళ్ళీ వచ్చాయి కార్డులు.
మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ 2000 కార్డ్స్ మనం
ఆ కార్డు ఎట్లా ప్రాసెస్ చెప్పమ్మా, ఎట్లా అది?
అంటే తీసుకొచ్చిన పర్సన్ ఆధార్ కార్డు వాళ్ళ పొలానికి సంబంధించి ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన ఖాతా నెంబర్ వేస్తాం
అది కాదు సరే, ఇప్పుడు మొత్తం ఇది ఖాతా నెంబర్ అన్నారు,
ఖాతా
అంకుల్.
సర్వే నెంబర్
సర్వే number ఏదో ఒకటి వేస్తాము.
సర్వే నెంబర్
వాళ్ళ టోటల్ ఎక్స్టెంట్ కలిపి ఇక్కడ విస్తీర్ణం ఎంత అనేది వేసుకుంటాము.
50 సెంట్లు, 50 సెంట్లు అది వాళ్ళు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు
అంటే ఆ పర్సన్కి 50 ఉంది కాబట్టి ఇక్కడ 6 ఎకరా వేసాము.
వాళ్ళకు ఉండేది అది.
ఉండేది 6 ఎకరా అబ్బాయికి
6 ఎకరా కాబట్టి 6 ఎకరా
అందుకని 6 ఎకరాలు
6 ఎకరాలు.
వేస్తాం.
ఇప్పుడు ఈ 6 ఎకరాకి ఎన్ని బ్యాగులు వేయాలి మీ లెక్క ప్రకారం?
ఇక్కడ వెనక మెన్షన్ చేస్తాము.
ఒకటి
ఏది
అరెకరాకి మామూలుగా ఎకరాకి 3 బస్తాలు కాబట్టి ఇంకా అరెకరాకి ఒక బస్తా ఇస్తే బాగుంటుందని మేము 2 బస్తాలుగా వేసాము.
ఒకటిన్నర ఇస్తే బాగుంటుందని 2 రాసేసారు.
రెండు రాస్తారు,
2 రాసాను. అది మేము ఇక్కడ వర్డ్స్లో కూడా రాయాలి, 2 బ్యాగ్స్ అని రాసి ఇక్కడ 3 విడతల్లో మనకి ఇస్తారు.
2 బ్యాగ్స్ అండి.
అందుకని
ఫస్ట్ విడతలో ఒకటి, రెండో విడతలో ఒకటి, అట్లా దాన్ని మనం ఇట్లా డివైడ్ చేసుకుంటాం.
చాలు, 50 సెంట్లు 2 బస్తాలు చాలా.
సరిపోతుంది.
వాళ్ళు ఇబ్బందే పడపడలేదు. ఇప్పుడు 1.5 రావాల్సింది 2. ఎవరికైనా కూడా 4.5 ఎకరాలు ఉంది అనుకో, 6 ఎకరాలు కూడా కలిపేస్తారు. 5 ఎకరాలు, 5 3 15.
5 ఎకరాలు
అట్లనే అరెకరా
అట్లా అడ్జస్ట్మెంట్.
10 సెంట్లు ఉన్నా కూడా ఎకరాకి బ్యాగ్ రాస్తున్నారు.
వస్తే మనం
ఎవరైనా ఎక్కడ కూడా ప్రతి సచివాలయంలో 4,000 కార్డు ఫస్ట్ ట్రిప్ వచ్చాయి. ఒక్కొక్క సచివాలయం 200.
ఇప్పుడు ఆయనకి 50 సెంట్లు కదమ్మా, 70 సెంట్లు ఉండదు, ఒక ఎకరా ఇంక్లూడ్ చేయండి, 3 బస్తాలు వస్తుంది. ఒక 2-3 నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని కొంతమంది రైతు సోదరులకి తెలుగుదేశం పార్టీ వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే యూరియా రాదు, యూరియా కొరత ఉండదని చెప్పి రైతులకు అందరికీ కూడా తప్పుడు సంకేతాలు ఇస్తూ లబ్ధి పొందాలనే దురుద్దేశంతో వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఎన్డీసీ చైర్మన్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారు కానీ, మన చైర్మన్ అయినటువంటి గంగోటి నాగేశ్వరరావు కానీ అందరూ కూడా రైతు సోదరులకు మేము ఎక్కడా కూడా యూరియా కొరత రానివని చెప్పి మాకు పదే పదే చెప్తూ మీకు ఎంత అలాట్మెంట్ కావాలి, వాళ్ళకి ఆధార్ కార్డు తీసుకునే వాళ్ళకు కూడా ఎకరాకు మీ ప్రభుత్వం అయితే ఎంత కేటాయిస్తున్నదో అంత యూరియా ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ఈ సమావేశంలో కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి అధికారులకు కూడా సూచిస్తున్నాం. అదేవిధంగా మన ప్రైవేట్ డీలర్ ఉండేటువంటి డీలర్లు కూడా ఇక్కడ డక్కిల్లో ప్రైవేట్ డీలర్ అయినటువంటి వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా అడిగాము. ఆయన అడిగితే ఆయన కూడా చెప్తాడు, మాకు కూడా 30% ఆ కార్డు ఉండేటువంటి వ్యక్తులకి 30% మాకు కూడా యూరియా ప్రభుత్వం యొక్క రేటు ప్రకారం ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి చెప్తున్నారు. అక్కడ కూడా ఆ రైతు దగ్గర సంబంధించినటువంటి డీలర్ దగ్గర కూడా పోయి అవసరం అయితే వాళ్ళకు వచ్చి వ్యాకన్స్ వచ్చినప్పుడు అక్కడ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరు కూడా మేము దీంట్లో ఎలాంటి రాజకీయాలు కూడా గతంలో రాజకీయాలు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే కొంతమందికి గత 4 సంవత్సరాలు మేము చూసాం. ఆ రోజుల్లో ఆర్బీకే అనేది ఉండేది. ఈరోజు దాదాపు డక్కిలి హెడ్ క్వార్టర్లో, ఈరోజు డక్కిలి సొసైటీ హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు వందలాది మంది కూడా ఈరోజు ఇక్కడ యూరియా వంచుతుంటే ఆ సంబంధించిన అధికారుల దగ్గర కానీ మేము ఏ రాజకీయ నాయకులు కూడా మేము పోలేదు. వాళ్ళు మీరే స్వయంగా కార్డు ఉండేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ప్రభుత్వం యొక్క నిర్దేశించిన దాని ప్రకారం మీరు ఎవరు యూరియా ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినటువంటి మేము తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా రైతు సోదరులు ఎవరు కూడా తప్పుపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మేము రైతు సోదరులకి అందరికీ కూడా అనుకుండి భరోసా ఇస్తుంటే నిన్న మొన్న మేము చూసాం పేపర్లో, ఈరోజు ఈ నియోజకవర్గంలో కోటి సంతకాలంట. అయ్యా రైతు సోదరులు తుఫాను పోయి ఒక పక్క శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా దాకా 14 జిల్లాల్లో రైతులు పంటలు ఎండిపోయి పంటలు పోయి తుఫానుకు పోయి నానా అవస్థలు పడి ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ లోకేష్ బాబు గారు కానీ ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పోయి ఆ గ్రామాల్లో రైతుల యొక్క సమస్యలు తెలుసుకుంటుంటే మన వెంకటగిరి నియోజకవర్గంలో కోటి సంతకాలంట. అది ఎందుకు పనికి వస్తుందో రాజకీయ నాయకులు వైసీపీ నాయకులు కోటి సంతకాలు కావాలని చెప్పి ఎస్సీ కాలనీ ఎస్టీ కాలనీలు జరుగుతున్నారు. ప్రజలకు సేవ చేయాల్సింది బానిచ్చి, ప్రజలకి మెరుగైన సేవలు అందించాల్సింది బానిచ్చి కోటి సంతకాలు ఎవరి కోసం అయ్యేదే చెప్పండి మీరు చెప్పండి.
ఎమ్మెల్యే గారు కురుగుంట రామకృష్ణ గారి ఆదేశాల మేరకు డక్కిలి మండలం డక్కిలి హెడ్ క్వార్టర్లోని డక్కిలి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్ణయించాము. ఈ సమావేశం నిర్ణయించడానికి ముఖ్య కారణం ఒకటి ఉంది. ఇటీవల కాలంలో వైసీపీ కార్యకర్తలు యూరియా దొరకదు, యూరియా రాదు, యూరియా ఎవ్వరు ఈ నినాదంతో రైతుల్ని భయభ్రాంతులు చేశారు. అది జరగకుండా చూడటానికి మా ఎమ్మెల్యే గారు ఈ రోజు కూడా 2 లోడ్లు మాకు డక్కిలి ఆర్బీకే ఆర్ఎస్కేకి ఒకటి, సొసైటీకి ఒకటి వచ్చింది, ఇంక మీదట కూడా వస్తుంది. ఇక్కడ కూడా కార్డులు ప్రతి ఒక్కరికి రాశారు. 1B తీసుకొని, లేదా 1B లేకపోతే పాస్బుక్ తీసుకొని, లేదా అగ్రిమెంట్ పేపర్ 100 రూపాయల పేపర్ మీద ఏదైనా కొనేసి ఉన్నా కూడా ఓటన్నీ కూడా తీసుకొని, ఇంకా పట్టాలు లేని వాళ్ళు రైతులు కూడా వాళ్ళు విచారించి అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, నువ్వు నేను తెలుగుదేశమా జనసేన లేకుంటే బీజేపీ లేకుంటే వైసీపీ అని చూడకుండా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏవో గారు అందరికీ కార్డులు ఇస్తున్నారు. ప్రతి ఒక్క సెంటుకి మీరే అందరిది. ఇది తెలుగుదేశం నినాదం. అట్లా అందరి పక్షంలో దగ్గర మనోళ్ళు ఎవరైనా ఉంటే మా నాయకుల దగ్గరకు వస్తే రామచంద్రన్ గారికి కానీ, లేదంటే కోటిరెడ్డి దగ్గరికైనా కానీ, హెడ్ క్వార్టర్లో మా దగ్గరికైనా వస్తే ఎవరైనా యూరియా అందలేదని వస్తే ఆ బాధ్యత మేము తీసుకొని ఏవో మేడం గారికి వెళ్ళి ప్రతి సెంటుకి యూరియా ఇస్తాం. మాకు పార్టీతో సంబంధం లేకుండా ఒక రైతుగా తర్వాత ఇటీవల కాలంలో మా మండలంలో ఆడపట్టిన చాలా మంది జనాలు నవ్వుకుంటున్నారు. సార్ మా కాడికి వచ్చి సంతకం పెట్టమంటున్నారు, దేనికంటే కోటి సంతకాలు జగన్ది అంటే మేమేం చెప్తున్నాము, జనాలుగా చెప్పినాము, కోటి సంతకాలు ఎందుకు, శ్రీరామాన్ని రాసుకుంటే మీ జగన్ పుణ్యమన్న అవసరం, చేసిన పాపాలన్న కొద్దిగా తగ్గుతాయని పబ్లిక్ నవ్వుకుంటా ఉంది. ఇవన్నీ మాని ప్రజలు మంచి చేసే పనుల మీద దృష్టి పెట్టమని జగన్కి జగన్ అనుకో కూడా మేము విన్నపించుకుంటున్నాం. మళ్ళీ చెప్తున్నాను, యూరియా ప్రతి సెంటుకి డక్కిలి మండలంలో యూరియా అందకుండా ఉండే ప్రశ్నే లేదు. ఏ క్యాస్ట్ అయినా ఏ పార్టీ అయినా యూరియా అందిస్తాం. ఇది ఒక్కటి మా విన్నపం. మీకు ఎవరికైనా అటువంటి అభ్యంతరాలు ఉంటే, వీటి మీద ఏమైనా ప్రాబ్లం ఉంటే రామచంద్ర అన్న కానీ కోటిరెడ్డి కానీ ఏ పంచాయతీలో నాయకులు ఆ పంచాయతీ నాయకులు కాకపోయినా వాళ్ళు దాన్ని సాల్వ్ చేస్తారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.